తెలంగాణలో నీటి ప్రాజెక్టులపై మాటల యుద్ధం కొనసాగుతోంది. అధికార ప్రతిపక్షాల సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం వేడెక్కింది. ఒకరు చెలో మేడిగడ్డ అని పిలుపునిస్తే మరొకరు చెలో పాలమూరు రంగారెడ్డి అని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా తెలంగాణ భవన్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మేడిగడ్డ అన్నారం బ్యారేజ్కు బయలుదేరి వెళ్లారు. కాళేశ్వరం గొప్పతనాన్ని తెలియచేసేందుకే తమ పర్యటన చేస్తున్నామని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. రేవంత్ సర్కార్ బాధ్యత మరిచిందని ఫైర్ అయ్యారు. మేడిగడ్డపై ప్రభుత్వానికి ఉన్న అభ్యంతరం ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరంలో అన్ని రిజర్వాయర్లు పరిశీలిస్తామన్నారు కేటీఆర్.
ప్రభుత్వానికి రైతు ప్రయోజనాలు కాదు, రాజకీయ ప్రయోజనాలే ముఖ్యమన్నట్టుగా ఇవాళ దుష్ట రాజకీయం చేస్తున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి, ప్రజలకు మళ్ళొక్కసారి కాళేశ్వరం యొక్క గొప్పతనాన్ని వివరించడానికి, పంటలు ఎండిపోకుండా చూసుకోవడానికి, గొంతులు ఎండిపోకుండా మంచినీళ్ళకు కూడా గోస రాకుండా ఎండాకాలంలో చూసుకోవడానికే ఇవాళ మా పర్యటన. మేడిగడ్డ అనేది కాళేశ్వరం ప్రాజెక్టులో 3 బరాజులు, 15 రిజర్వాయర్లు, 21 పంపింగ్ స్టేషన్లు, దాదాపు 1500-1600 కిలోమీటర్ల ప్రవాహ కాలువలు, 270 కిలోమీటర్ల సొరంగ మార్గం, ఇదంతా కలిపితే కాళేశ్వరం. ఇవాళ మా ప్రయాణం మొట్టమొదటిగా ఈ రోజు మేడిగడ్డ, తర్వాత అన్నారం పోతా ఉన్నాం. తదనంతరం రాబోయే రోజుల్లో అన్ని రిజర్వాయర్లు కూడా సందర్శిస్తాము, అన్ని చోట్లకు కూడా పోతాము. ఇది మొదటిది మాత్రమే, ఇవాళ పర్యటన మొదటి భాగం మాత్రమే. ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోయింది. ఇవాళ వర్షాకాలం లోపల రిపేర్లు చేసి అక్కడేమన్నా సమస్య ఉంటే, సాంకేతిక సమస్య ఉంటే దాన్ని నివారించి రైతులకు నీళ్లు ఇవ్వాల్సిన ప్రభుత్వం బాధ్యత మరిచి మళ్ళొక్కసారి తెలంగాణను ఎడారిగా చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నదో, దశాబ్దాలు తన పరిపాలనతో కాంగ్రెస్ ఎట్లయితే గోసబుచ్చుకున్నదో తెలంగాణను, మళ్ళా అదే ప్రయత్నం ఏదైతే చేస్తున్నదో దాన్ని ప్రజల దృష్టికి, రైతుల దృష్టికి తీసుకురావడానికే మా ప్రయత్నం.
తెలంగాణలో నీటి ప్రాజెక్టులపై మాటల యుద్ధం కొనసాగుతోంది. అధికార ప్రతిపక్షాల సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం వేడెక్కింది. ఒకరు చెలో మేడిగడ్డ అని పిలుపునిస్తే మరొకరు చెలో పాలమూరు రంగారెడ్డి అని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా తెలంగాణ భవన్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మేడిగడ్డ అన్నారం బ్యారేజ్కు బయలుదేరి వెళ్లారు. కాళేశ్వరం గొప్పతనాన్ని తెలియచేసేందుకే తమ పర్యటన చేస్తున్నామని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. రేవంత్ సర్కార్ బాధ్యత మరిచిందని ఫైర్ అయ్యారు. మేడిగడ్డపై ప్రభుత్వానికి ఉన్న అభ్యంతరం ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరంలో అన్ని రిజర్వాయర్లు పరిశీలిస్తామన్నారు కేటీఆర్. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ లైవ్ లో అందిస్తారు. Sudhakar, over to you.
కూడా.
రావడం జరుగుతుంది. వారి యొక్క బస్సులో కేటీఆర్ పిలుపు మేరకు వారంతా మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు అందరు కలిసి మొత్తం సుమారు 150 నుంచి 200 మంది కూడా ఈ యొక్క సందర్శనకు రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి కాళేశ్వరంలో మొత్తం మా పైన బురద చల్లుతున్నారు, మేము చేసింది అంతా న్యాయంగానే ఉంది. కాకపోతే చిన్నగా ఒక పిల్లర్ డ్యామేజ్ అయిన మాత్రం మొత్తం కాళేశ్వరం డ్యామ్ మొత్తం డ్యామేజ్ కాలేదన్న ఒక సందర్భంగా వారు ఒక వాదన వినిపించడం జరుగుతుంది. ఈ రోజు వారు మా పైన రానున్న రోజుల్లో ఎన్నికలు వస్తున్న సందర్భంలో కూడా ఈ యొక్క ఎన్నికల మా పైన బురద జల్లడానికి ఇలా చేస్తున్నారని చెప్పేసి మేము నిరూపించడానికి ఈ రోజు కాళేశ్వరంకి మా యొక్క ఎమ్మెల్యేల బృందం మొత్తం రావడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు మొత్తం ఈ మరికొద్ది రోజులలో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో కూడా, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా దీనికి సంబంధించి ఒక్క సీటు కూడా గెలవరని చెప్పేసి మా పైన చేస్తున్న ప్రచారానికి మేము చేసింది ఏంది, మాతో పాటు మీరు మొత్తం రైతులకు కూడా వచ్చే రైతులకు కూడా నీళ్ళు ఇవ్వకపోవడంతో పాటు రైతులను కూడా ఇబ్బంది గురి చేస్తున్నారు అన్న ఒక ఉద్దేశంగా వారు మొత్తం మాట్లాడడం జరుగుతుంది. దీనికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము రాష్ట్ర ప్రజలకు కూడా మీరు అన్ని నీరు కూడా ఇవ్వని పరిస్థితిలో ఉన్నారు. ఒక ఎకరానికి కూడా నీరు ఇవ్వని పరిస్థితిలో మీరు ఉన్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు వారికి కావాల్సిన నీరు కూడా మేము ఇప్పటికైనా మీరు నీరు వదలాలి, లేకపోతే ఈ యొక్క నీరు మొత్తం నిల్వ చేయకపోవడంతో పాటు మొత్తం సముద్రం పాలవుతుంది. మరొక 2 నెలల్లో వర్షం, 3 నెలల్లో వర్షాకాలం కూడా రాబోతుంది. వర్షాలు కూడా ప్రారంభమైన తర్వాత కూడా ఈ యొక్క నీరు మొత్తం వృధాగా సముద్రంలో కలుస్తుంది. కానీ మేము ప్రతి ఒక్క ప్రాజెక్ట్ కాడికి వెళ్తాం, ప్రతి ఒక్క పవర్ ప్లాంట్ ప్రాజెక్ట్కి వెళ్ళి మొత్తం అన్ని మేము మొత్తం దానికి సంబంధించిన దాన్ని మొత్తం నిరూపిస్తామని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా పవర్ ప్రాజెక్ట్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సుమారు ఉదయం 10 గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరి మరి కొద్దిసేపటి క్రితమే జనగాం రీచ్ కావడం జరుగుతుంది. జనగాం నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు వీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టులో లంచ్ తర్వాత 2 గంట గంటన్నర తర్వాత వీరు మొత్తం సందర్శించడం జరుగుతుంది. కాళేశ్వరం ఏదైతే 19, 20, 21 ప్రాజెక్టు ఏదైతే ఉందో పిల్లర్ దగ్గరికి వెళ్ళి వీరు మొత్తం సందర్శించి దీంతో పాటు అక్కడ లోపాలను కూడా వారు కూడా చూస్తామని చెప్పడం జరుగుతుంది. మా యొక్క ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలకు కూడా వివరించడమే కాకుండా ప్రజలకు కూడా, యావత్ తెలంగాణ ప్రజలకు కూడా మేము అక్కడ జరిగిన లోపాలు ఏందని కూడా మేము కూడా వారికి వివరించే ప్రయత్నం చేస్తాము. ఎట్లా కూడా ఎవరికి కూడా ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కటి కూడా కావాల్సిన అన్ని కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క చుక్క కూడా నీరు వృధా కాకుండా చూడాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం మేము చేసిన తప్పులు ఏం లేదు, మా పైన బురద జల్లుతున్నారు. కాకపోతే మరి మేము నిరూపించుకోవడానికి ఈ రోజు మా యొక్క ఎమ్మెల్యేల బృందాన్ని మీరు తీసుకురావడం జరుగుతుంది. గతంలో చూస్తే ఎందుకంటే ఈ యొక్క రానున్న రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో కూడా ఈ యొక్క ఎన్నికల డ్రామా కిందనే ఈ యొక్క పర్యటన కూడా ఉందని చెప్పేసి కాంగ్రెస్ నేతలు కూడా వీరిపైన కాంగ్రెస్ నేతలు కూడా వీరిపైన విమర్శలు చేస్తున్నారు. గత కొద్ది రోజుల నుంచి చూస్తే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన మొత్తం ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో కూడా వేరే అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా మొత్తం మీద చూస్తే ఈ యొక్క కాళేశ్వరం చుట్టే రాజకీయం మొత్తం తిరుగుతుంది. దీన్ని ఎలా అనే దానిపైన కూడా ఒక పబ్లిక్ కూడా చూపించడానికి మేము వెళ్తున్నామని చెప్పడం జరుగుతుంది.
Right, thank you for the update Sudhakar.
బీఆర్ఎస్ చెలో మేడిగడ్డకు కౌంటర్గా చెలో పాలమూరు రంగారెడ్డికి పిలుపునిచ్చింది అధికార కాంగ్రెస్. సిడబ్ల్యూసీ మెంబర్ వంశీచంద్ రెడ్డి సారథ్యంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి గెలిచిన 12 మంది ఎమ్మెల్యేల్లో సీఎం రేవంత్ రెడ్డి మినహా మిగతా 11 మంది ఎమ్మెల్యేలు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును సందర్శించనున్నారు. అక్కడ జరిగిన పనులు, వాటి నాణ్యతను పరిశీలించనున్నారు. 10 ఏళ్ల కాంగ్రెస్ కేసీఆర్ పాలనలో పాలమూరు జిల్లాలోని ప్రాజెక్టులు ఏ విధంగా నిర్లక్ష్యానికి గురయ్యాయి అనేది ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు వివరించనున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. Raju, over to you.
ఒకవైపు బీఆర్ఎస్ మేడిగడ్డ సందర్శనకు వెళ్తే దానికి కౌంటర్గా కూడా కాంగ్రెస్ పార్టీ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథక ప్రాజెక్టు యొక్క సందర్శనకు వెళ్తా ఉన్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాకి ఏ విధంగా 10 ఏళ్ల పాటు కేసీఆర్ అన్యాయం చేశాడు, అక్కడ ఇచ్చినటువంటి 10 ఏళ్ల కాలంలో ఎటువంటి పనులు జరిగాయి, వాటిలో నాణ్యత ఎంతవరకు ఉంది, కాంట్రాక్టులు ఎవరెవరికి అప్పచెప్పారు అనేటటువంటి అంశాలను ప్రజలకు వివరించేందుకు ఇవాళ కాంగ్రెస్ శ్రేణులు అలాగే ఉమ్మడి పాలమూరు మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్యేలు 12 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి మినహా మిగతా వారందరూ కూడా ఈ యొక్క సందర్శనలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఇప్పుడే కర్వనా ప్రాజెక్టు వద్ద మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే కర్వనా అంటే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కింద కర్వనా అలాగే ఉద్దండపూర్ లక్ష్మీదేవిపల్లె రిజర్వాయర్లు కూడా ఉంటాయి. మొదట ఇప్పుడే ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా కర్వనా రిజర్వాయర్ వద్దకు చేరుకున్నారు. అక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి అక్కడ మీడియా మిత్రులకు అలాగే యావత్ మంది తెలంగాణ ప్రజలకు కూడా అక్కడ జరిగినటువంటి పాలమూరు ప్రజలకు జరిగినటువంటి అన్యాయాన్ని వివరించేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. అక్కడ దాదాపు 90% పనులు కూడా కాంగ్రెస్ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పూర్తయినప్పటికీ కూడా 10 ఏళ్ల కాలంలో కాలయాపన చేశారు కేసీఆర్. కాళేశ్వరం పెట్టినటువంటి శ్రద్ధలో పావువంతు అయిన ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీద పెట్టి ఉంటే అక్కడి ప్రజల్లో కొంత ఎడారిగా ఉన్నటువంటి పాలమూరు కొంత వ్యవసాయానికి అనుకూలంగా ఉండేది. దాంతోపాటుగానే వలసలు ఆగేవి అంటూ కూడా పాలమూరు చెందినటువంటి ఎమ్మెల్యేలు వారితో పాటుగానే స్థానిక సంస్థల్లో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈ యొక్క సందర్శనలో పాల్గొన్నారు. వీరితో పాటుగానే పూర్తి స్థాయిలో అక్కడ జరిగినటువంటి వరుసగా ఇప్పుడు మొదట కర్వన ప్రాజెక్టు వద్ద వారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. అక్కడ ఆ ప్రాజెక్టు ఎంతవరకు పూర్తయింది, ఎక్కడి వరకు ఏ దశకు చేరుకుంది, ఏంటి అనేది కూడా ప్రజలకు వివరించిన అనంతరం కూడా ఆ ఉద్దండాపూర్ రిజర్వాయర్ వద్దకు చేరుకుంటారు. అక్కడ ఏ విధమైనటువంటి ఎన్ని ఎకరాలకు నీరు అందిస్తూ ఉన్నారు, గత ప్రభుత్వంలో తెలంగాణ ఏర్పాటు కంటే ముందు ఎంత శాతం పనులు పూర్తయ్యాయి, వాటిలో నాణ్యత ఏ విధంగా ఉంది, ఆ తర్వాత కేసీఆర్ తీసుకువచ్చినటువంటి టెండర్లు ఏంటి, ఎంతవరకు పని పూర్తయింది అనేటటువంటి అంశాలను వివరించనున్నారు. వాటి యొక్క పని పూర్తి ఎంతవరకు అయింది, దాంతోపాటుగానే టెండర్లు ఎవరెవరికి కట్టబెట్టారు, వాటిలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎంత లాభం చేకూరింది అనేటటువంటి అంశాలను వివరించేందుకు ఇవాళ పాలమూరు రంగారెడ్డిని పూర్తిగా నిర్లక్ష్యం చేశారంటూ కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్యేలతో పాటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క సందర్శనలో పాల్గొంటారు. ముఖ్యంగా ఒకవైపు బీఆర్ఎస్ నేతలు కూడా మేడిగడ్డ సందర్శనకు వెళ్తూ ఉన్నారు. వారికి కౌంటర్గానే ఇవాళ కాంగ్రెస్ నేతలు కూడా ఈ యొక్క పాలమూరు రంగారెడ్డికి గతంలో కేసీఆర్ ఎంపీగా పోటీ చేసినటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ ఎంపీ స్థానం నుంచి మరోసారి పోటీ చేయాలంటూ కూడా సిడబ్ల్యూసి మెంబర్ వంశీచంద్ రెడ్డి సవాల్ విసరడం జరిగింది.
Right
ఈరోజు పూర్తి స్థాయిలో కూడా పాలమూరు రంగారెడ్డి కింద ఉన్నటువంటి రిజర్వాయర్ల సందర్శన ఉంటుంది. అక్కడ నేరుగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తయితే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు నీరు అందేది అనేటటువంటి అంశాలను కూడా వివరించనున్నారు. దీంతో పాటుగానే కృష్ణానది మీద రావాల్సినటువంటి పూర్తి స్థాయిలో కేసీఆర్ 299 టీఎంసీల నీటిని ఒప్పుకున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అవి వినియోగించుకోలేకపోయింది. ఈ ప్రాజెక్టులు పూర్తయితే తెలంగాణలో ఉన్నటువంటి వ్యవసాయానికి అనుకూలంగా ఈ యొక్క నీటిని కూడా అందించే అవకాశం ఉండేది.
right
కానీ గతంలో ఉమ్మడి పాలనలో వినియోగించుకున్నటువంటి నీటి కంటే అత్యల్పంగా ఇవి కేసీఆర్ హయాంలో నీటిని తెలంగాణ వాడుకుంది అనేటటువంటి అంశాలను కూడా వివరిస్తూనే అటు సంగమేశ్వర ప్రాజెక్టు కూడా ప్రతిరోజు 11 టీఎంసీల నీటిని ఆంధ్ర పాలకులు తరలించుకు వెళ్తున్నారు, తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతూ ఉంది అంటూ కూడా ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వివరించనున్నారు. Madhuri.
right, thank you for the updates Raju.